అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి shivuడినే తన భర్తగా భావించి ఎంతో ప్రేమగా ఆయన సేవలు చేసి ఆయన ప్రేమను అందుకున్న ఒక మహాభక్తురాలు కథని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham ఛానల్.
ఆ మహాదేవుణ్ణి తన భర్తగా భావించిన ఒక మహాభక్తురాలి కథ. ఆమె ఎవరో కాదు, అక్క మహాదేవి. ఈ పేరు వినగానే శ్రీశైలంలో ఆమె పేరు మీద ఉన్న ఒక గుహ గుర్తుకొస్తుంది. విశాలమైన ఆ గుహలో ఆమె సుదీర్ఘకాలం తపస్సు చేసుకుందని చెబుతారు. కానీ అక్క మహాదేవి కేవలం ఒక భక్తురాలు మాత్రమే కాదు, సమాజాన్ని ధిక్కరించిన ఒక విప్లవకారిణి కూడా. భక్తి ఉద్యమానికి కొత్త ఊపు ఇచ్చిన రచయిత్రి. ఆ పరమేశ్వరుని తన భర్తగా భావించిన భక్తురాలు. అక్క అన్న పేరు నిజానికి ఒక బిరుదు మాత్రమే. ఈ భక్తురాలి అసలు పేరు మహాదేవి. మహాదేవి మొహం తేజస్సుతో వెలిగిపోతూ ఉండేది. దానికి తోడు నిత్యం శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తనదైన లోకంలోనే ఉండేది. మహాదేవి పుట్టిన ఊరు కర్ణాటకలోని ఉడుతడి అనే చిన్న గ్రామం. ఒకసారి ఆ రాజ్యాన్ని ఏలే కౌశికుడు అనే రాజు ఆ గ్రామ పర్యటనకు వెళ్ళాడు. అక్కడ అందరితో పాటుగా రాజుగారి ఊరేగింపును చూస్తూ నిల్చున్న మహాదేవిని చూసి రాజు మనసు పారేసుకున్నాడు. వివాహం చేసుకుంటే ఆమెనే చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ మహాదేవి మనసు అప్పటికే పరమేశ్వరునికి తన భర్తగా మనసులో నిలుపుకుంది. రాజు జైనుడు, ఈమె శైవురాలు. అలాగని రాజుగారి మాట కాదంటే తన కుటుంబానికి కష్టాలు తప్పవు. అందుకని మహాదేవి ఒక మూడు షరతులతో రాజుగారిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంది. ఒకటి, నీవు shivuని గొప్పతనం తెలుసుకుని అర్చించాలి. రెండు, నేను శివభక్తురాలను, శైవ గురువులను దైవంగా భావించి సత్కరి కాబట్టి నా కోసం వచ్చేవారిని నువ్వు అవమానించరాదు. ఇక మూడవది, నా అనుమతి లేకుండా నన్ను ముట్టరాదు. వీటిలో నీవు ఏ ఒక్కటి తప్పినా నేను స్వతంత్రంగా నీ భవనం నుండి వెళ్ళిపోతాను. అప్పటి వరకు నేను పారిపోతాను అని మీకు అనుమానం ఉంటే మీ భవనానికి వచ్చి ఉంటాను అని చెప్పింది. రాజు షరతులకు అంగీకరించాడు. కానీ అనతి కాలంలోనే ఆమె షరతులను అతిక్రమించాడు. ఆమె శివారాధన చేస్తున్న సమయంలో ఆమెను కౌగిలించుకోవాలని చూస్తాడు. దాంతో ఆమె అతడు తాకిన బట్టను తీసి రాజు ముఖాన విసిరేసి తన పొడవాటి జుట్టును ఒక చీరలా కప్పుకొని బయటికి వెళ్ళింది. తర్వాత కర్ణాటకలో వీరశైవానికి కేంద్రంగా ఉన్న బసవేశ్వరుడు, అల్లమ ప్రభు వంటి ప్రముఖుల ప్రజలందరినీ భక్తి బాటలు నడిపిస్తున్నారు. అలాంటి పండితులందరినీ ప్రవచనాలు చేసేందుకు, తమ వాదనలు వినిపించేందుకు అక్కడ అనుభవ మండపం పేరుతో ఒక వేదిక ఉండేది. మహాదేవి ఆ అనుభవ మండపానికి చేరుకుంది. shivuని మీద తనకి ఉన్న అభిప్రాయాలు, అనుభూతులను పంచుకున్నారు. మహాదేవి వాదనా పాటికను, పాండిత్యాన్ని చూసి ఆశ్చర్యపోయిన పెద్దలంతా ఆమెకు అక్క అన్న బిరుదును అందించారు. అలా మహాదేవి కాస్త అక్క మహాదేవిగా మారింది. అక్క మహాదేవి భక్తిని గమనించిన బసవేశ్వరుడు ఆమెను శ్రీశైలం వెళ్లాల్సిందిగా సూచించాడు. దాంతో ఆమె ఎన్నో కష్టాలని ఓడ్చి శ్రీశైల మల్లికార్జునుడి సన్నిధికి చేరుకుంది.
చాడట.
ఆనాటి శ్రీశైలం అంటే మాటల దుర్గమమైన అడవులు, క్రూర మృగాలు, ఎడతెగని కొండలు, దారిదోపిడిగాళ్లతో ఆ ప్రాంతం భయానకంగా ఉండేది. అలాంటి ప్రాంతంలో ఒక వివస్త్రగా ఉన్న సన్యాసిని సంచరించడం అంటే మామూలు మాటలు కాదు.
కానీ ఆమె భక్తి ముందు అలాంటి పరిస్థితులన్నీ తలవంచక తప్పలేదు. ఆలయానికి సమీపంలో ఉన్న ఒక గుహలో మనిషి కూర్చోవడానికి మాత్రమే వీలుండే ఒక మూలన ఆమె తన తపస్సును సాగించింది. కొన్నాళ్ళకి శ్రీశైలంలోని కదలీవనంలో ఆ మల్లికార్జునిలో అంకితమైపోయారు అక్క మహాదేవి. అక్క మహాదేవి మహాభక్తురాలే కాదు, గొప్ప రచయిత్రి కూడా. కన్నడలో ఆమె నాలుగు వందలకు పైగా వచనాలు రాసింది. ప్రతి వచనంలోనూ చెన్న మల్లికార్జున అనే మకుటం కనిపించడం వల్లే అవి అక్క మహాదేవి రాసిన వచనాలలో ఉంటాయి. ఆమె వచనాలలో శివుని పట్ల ఆరాధన, ఈ ప్రకృతి పట్ల నమ్మకం, ఐహిక సుఖాల పట్ల వైరాగ్యం స్పష్టంగా కనిపిస్తాయి. వీటిలో ఆధ్యాత్మిక రహస్యాలను చెప్పే గూఢార్థాలు కూడా ఉన్నాయి. కన్నడలో ఈమెని తొలి రచయిత్రిగా భావించేవారు లేకపోలేదు. అక్క మహాదేవి రాసిన వచనాలలో తెలుగులోకి కూడా అనువాదించారు. ఈమె శివుణ్ణి చెన్న మల్లికార్జున స్వామి అని పిలుచుకునేది.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ ఎవరికి ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.